కానీ ఆవుల గురించి మాట్లాడాడు, రోడ్ల గురించి మాట్లాడుతున్నాడు, ఇంకొక దాని గురించి కూడా మాట్లాడుతున్నాడు. అసలు శాశ్వత పరిష్కార మార్గం వలస లాగాలన్నా ప్రతి ఒక్క రైతు ఎక్కడికి పోకుండా ఇంట్లోనే వ్యవసాయం చేసుకొని పండిన పంట గిట్టుబాటు ధర ఇచ్చి ఆ విధంగా వాళ్ళ బిడ్డలను చదివించుకునేదానికి, వాళ్ళ బిడ్డలను ఆరోగ్యం చూపించుకునేదానికి ఆర్థిక స్తోమత కలిగినటువంటిది నీళ్ళు అనేటువంటి విషయం ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు తెలవదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఒక్క మాట అంటే ఒక్క మాట అన్నా పెద్దడిపల్లి రిజర్వాయర్కి బడ్జెట్ దేనికి కేటాయించరు మీరు అని చెప్పి అసెంబ్లీలో నిలదీయలేదంటే ఈ తాలూకా మీద ఏం ప్రేమ ఉన్నది అని చెప్పి మేము అనుకుంటున్నాం. మేమేమో ఎమ్మెల్యే మీద కక్ష కట్టో ఇంకొక విధంగానో ఆయన మేము ఇదే ఉన్నటువంటి పరిస్థితి కాదు, ఇది వాస్తవ పరిస్థితి. మీరు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో పెద్దడిపల్లి రిజర్వాయర్కి బడ్జెట్ లో నిధులు కేటాయించాలి, ఆ పద్ధతి ప్రకారం మొత్తం పూర్తి చేస్తే డెబ్బై ఆరు వేల ఎకరాలకి నీళ్లు ఇస్తాదని కూడా చెప్పారు. కనీసం మీరు అది మాట్లాడండి. ఆ తర్వాత వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి పెద్దడిపల్లికి రావాలంటే దాదాపు రెండు వందల కిలోమీటర్లు కాలువ రావాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని అక్కడక్కడ లింకులు తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టు ఇష్టానుసారంగా ఏదేదో చేసుకొని పోతుండ్రే తప్ప ఈ పరిస్థితుల నుంచి బయటికి రావాలని చెప్పి కూడా మేము చెప్తున్నాం. మరి ఈ రోజు ఇక్కడ గండిపాలెం ప్రాజెక్టు ఆధునీకరణ గురించి మన ఎమ్మెల్యే గారు అక్కడ మాట్లాడాడు. మేము ఒక మాట చెప్తున్నాం, గండిపాలెం ప్రాజెక్టు ఈ రోజుకి దాదాపు కొన్ని సంవత్సరాలైంది నిర్మించి. ఆనాడు చెంచురామయ్య కాంగ్రెస్ గవర్నమెంట్ లో మొత్తం ఆ గండిపాలెం జలాశయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ జలాశయం యొక్క కెపాసిటీ ఒకటిన్నర టీఎంసీ పదిహేను వేల ఎకరాల పారుదల రావాలి. ఈ రోజు ఆ ప్రాజెక్టు కనీసం పదిహేను వేలు కాదు కదా, నాలుగు వేల ఎకరాలకు కూడా నీరు అందించలేనటువంటి అసమర్థత వ్యవహారం ఈ తాలూకాలో రిజర్వాయర్ కింద ఉండబడిన రైతులు పడుతున్న ఇబ్బందులు, సాగు నీరు ఏమి రావట్లా కిందికి. మరి ఉదాహరణకి మీకు రావాలి అక్కడి నుంచి ఐదో నంబర్ కాలువ వరకుంటపాడుకు ఉంది, వరకుంటపాడు చెరువులో కలపాలా, ఆ తర్వాత కన్యంపాడుకు పోవాలా. మొత్తం ఈ తాలూకాలో దాదాపు వందల వేల ఎకరాలు పారుదలకు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజుకి ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, ఇంతమంది పాలకులు మారారు, మీరు కనీసం ఎన్బి కాలనీ కాడికి నీళ్లు తేలేకుండ్రు, గుండెరు కింద ప్రాంతానికి నీళ్లు తేలా, ఇరుమూరు దాకా నీళ్లు తేలేకుండ్రు, అటు చిన్నవారి కింద భాగం నీళ్లు లేవు, దుంపారుపల్లిలో నీళ్లు లేవు, కిందకు వచ్చిందంటే ఆ గండిపాలెం కింద భాగంలో నీళ్లు లేనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఈ విషయం రైతులు ఈ రోజు ఏడన్నా పది ఎకరాలు పండించుకుందాం అనుకుంటే మెట్టపు మెట్ట పైర్లు కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి స్థితిలో మీ రిజర్వాయర్ నడుస్తుంటే నువ్వేం ఆధునీకరణ గురించి బడ్జెట్ లో డబ్బులు కేటాయిస్తే తప్ప నువ్వు వరకు ఆధునీకరణ గురించి మాట్లాడితే అది ఎంత నమ్మశక్యమని చెప్పి కూడా మేము కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఏ ఎక్కడికైతే పారుదల ఉందో గండిపాలెం ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు కింద ఉండబడినటువంటి ప్రతి ఎకరాకు ప్రతి రైతుకి కింద కాలువల దాకా ప్రాజెక్టులు హక్కున్నటువంటి ప్రతి చోటికి నీరు పారుదల అయ్యేటువంటి పద్ధతిలో రైతులు ఆందోళన చేయాలా. ఆ దిశగా ఎమ్మెల్యే కూడా గండిపాలెం ప్రాజెక్టు మీద బడ్జెట్ లో డబ్బులు కేటాయించేటట్టు చేసి ఆధునీకరణ చేసి ప్రతి రైతుకు నీరు అందించాలనేటువంటిది మాది డిమాండ్ గా మేము చెప్తా ఉన్నాం.